ఖమ్మం జిల్లా తల్లాడ మండలంలోని ముద్దునూరు గ్రామంలో తల్లాడ స్వేరోస్ మండల కమిటీ మరియు జిల్లా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో డాక్టర్ ఆర్ ఎస్ ప్రవీణ్ కుమార్ జన్మదిన వేడుకలు కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నీట్లో ఎంబీబీఎస్ లో మంచి ర్యాంకును సాధించిన కందుల నీరజ, స్వేరోస్ గ్రామ సర్పంచ్ రేణుక, ఉప సర్పంచ్ లక్ష్మి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమాన్ని స్వేరోస్ మండల కమిటీ సభ్యులు నిర్వహించారు. అలాగే గ్రామంలో ఉన్న పెద్దలు సొసైటీ చైర్మన్ ఐలూరి ప్రదీప్ రెడ్డి, నల్లబొత్తుల రామారావు, రావూరి పద్మ, హనుమంతరావు, ప్రసాద్, సీను, కృష్ణమూర్తి, కె రామారావు, పలువురు గ్రామస్తులు, ప్రజలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి స్వేరోస్ కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
సొసైటీని అంటే మన గురుకులాల్ని సార్ ఎలా అభివృద్ధి చేశారో, సార్ రాకముందు ఎలా ఉంది, సార్ వచ్చిన తర్వాత ఎలా ఉంది అనేది అక్కడ చదువుకున్న వాళ్ళందరికీ తెలుసు. సో అంటే మన పిల్లలందరినీ కూడా సో- అక్కడ సొసైటీలో చదివిస్తే, గురుకులాల్లో చదివిస్తే నిజంగా చాలా ఇంప్రూవ్ అవుతారు, ఒక మంచి పొజిషన్లోకి వెళ్తారు ఎవరైనా సరే. మన సార్ సెక్రటరీ సార్ చాలా ఇంప్రూవ్ చేశారు మన సొసైటీని. ఎవరెవరైతే వాళ్ళ గమ్యాన్ని చేరుకోవాలనుకుంటున్నారో వాళ్ళలో ఉన్న ప్రతిభను గుర్తించి వాళ్ళందరినీ వాళ్ళ వాళ్ళ గమ్యాలు చే చేరుకునేలా సార్ వాళ్ళని ప్రోత్సహించారు. ఇంకా నా తల్లిదండ్రులు కూడా నన్ను ఎంతో ప్రోత్సహించారు. నా ఆ, అసలు నేను డాక్టర్ అవుదామన్న అట్లేదు కానీ అంటే ఫస్ట్ మా డాడీ నన్ను డాక్టర్ అవ- చేయాలి అనుకున్నారు. నేను ఇంటర్లో టాపర్ వచ్చినప్పుడు మా డాడీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను అనుకున్నా నేను ఇంకా ఎంబీబీఎస్ సీట్ వస్తే మా డాడీ ఇంకెంత హ్యాపీగా ఫీల్ అవుతారు అనుకున్నా. ఇంకా ఎంబీబీఎస్ సీట్ వచ్చింది, హ్యాపీనెస్ మా డాడీలో చూసాను నేను. I'm so happy for that. ఇంకా ఒక మంచి డాక్టర్ అయ్యి నేను చాలా హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు చూసా, అక్కడ చాలా మంది చూస్తే చాలా బాధ అనిపించింది అసలు. అంటే వామ్మో ఇలా ఉంటున్నారు, పట్టించుకోరా ఏంటి అనిపించింది. నేను ఒక మంచి డాక్టర్ అయ్యి అలా సిచ్యువేషన్ కొంచెమైనా నేను దాన్ని తీసే తీసేలా నేను చేస్తా అని అనుకుంటున్నా. ఇన్ కేస్ నాకు ఏదైనా హెల్ప్ అయితే మీరందరూ నాతో ఉంటారని నేను అనుకుంటున్నా. ఇంకా నన్ను ఇక్కడ గుర్తించి ఇక్కడ సన్మానించినందుకు మీ అందరికీ thanks. ఇక్కడ వచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇంకా మన పిల్లల్ని, ఇంకా నా చెల్లి తమ్ముళ్ళు చాలా మంది ఉన్నారు కదా, అందరు కూడా మీ తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించి వాళ్ళ మొహాల్లో సంతోషాన్ని నింపిన రోజే మన నిజమైన పిల్లలుగా ఉండాలి.